ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. ఇరవై ఆరవ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. ఇరవై ఆరవ కీర్తన. ఈ కీర్తన యొక్క ముఖ్యాంశం ఏంటంటే, దేవా నన్ను పరిశోధించుము, దేవా నన్ను పరిశోధించుము. దావీదు ఈ కీర్తన ఎప్పుడు రాశాడో సరిగ్గా మనకు తెలియదు. అయితే ప్రజలు దేవుని తీర్పు వలన మరణిస్తున్న దినాల్లో ఇది వ్రాయబడింది. ఇది ఎంత గొప్ప ఉపద్రవం అంటే పరిశుద్ధుడు పాపి అని తేడా లేకుండా ఉంది. ఇది ఎటువంటి విపత్తు అనేది ఎవరూ నిర్ధారించలేకపోతూ ఉన్నారు. దావీదు పరిపాలన యొక్క అంతమున గొప్ప తెగులు వచ్చి ఉండొచ్చు అని కొందరి అభిప్రాయం. దావీదు జనసంఖ్య చేయమని యోవాబుకు ఆజ్ఞ ఇచ్చాడు. ఇది దేవుని చిత్తానికి వ్యతిరేకం. విమోచన ధనం చెల్లించడానికి కాకుండా జనసంఖ్యను చూడకూడదు అని మోషే ధర్మశాస్త్రంలో ఉంది. అయితే దావీదు తన హృదయ గర్వంతో జనసంఖ్య చూడమన్నాడు. యోవాబు కూడా దీన్ని వ్యతిరేకించాడు. అయితే యోవాబు మాట చెల్లక రాజు మాటే చెల్లింది. కాబట్టి జనసంఖ్యను చూడమన్నాడు. యోవాబు కూడా దీన్ని వ్యతిరేకించాడు. అయితే యోవాబు మాట చెల్లక రాజు మాటే చెల్లింది గనుక జనసంఖ్య చూడబడింది. ఇశ్రాయేలీల మీదకి దేవుని శిక్ష వచ్చింది. భయంకరమైన తెగులు వలన ప్రజలు చనిపోతూ ఉన్నారు. దావీదు చాలా పశ్చాత్తాపపడి క్షమించమని ప్రజల కొరకు బతిమాలుకున్నాడు. ఈ సంఘటనకు పూర్తి బాధ్యత దావీదు వహించాడు. అయితే ఈ కీర్తన దావీదు నిర్దోషి అని తెలియజేస్తా ఉంది. మరొక కారణం ఏంటంటే, దావీదు దినాల్లో విడవకుండా మూడేండ్ల పాటు కరువు కలిగింది. దావీదు ఈ విషయంలో దేవుని వద్ద విచారణ చేశాడు.
సౌలు గిబియోనీయులను చంపినందుకు శిక్షగా ఈ కరువు కలిగిందని దేవుడు తెలియజేశాడు. గిబియోనీయులకు ఇశ్రాయేలీలకు యెహోషువ దినాల్లో సంధి జరిగింది. అయితే సౌలు, రాజైన సౌలు ఆ సంధిని ఉల్లంఘించి గిబియోనీయులను హతం చేశాడు. సంవత్సరాలు గడిచిపోతున్న ఇశ్రాయేలు చేసిన తప్పును సరిచేసుకోలేదు. తన ప్రజలు సంధి ఒప్పందాలను గౌరవించాలని దేవుడు కోరుతున్నాడు. కాబట్టి సౌలు చేసిన దోషానికి పరిహారం జరగలేదు కనుక దేవుడు జోక్యం చేసుకున్నాడు. దావీదు అతనితో పాటు చాలామంది ప్రజలు ఈ విషయంలో నిరపరాధులే. అయితే దేవుడు ఇశ్రాయేలీలను ఒక జాతిగా చూస్తున్నాడు, వ్యక్తులుగా చూడలేదు. జాతి చేసిన పాపానికి శిక్ష జాతి అనుభవించాలి. ఎందుకు ఆ కరువు అతన్ని వెంటాడుతుందో, ఆ దేశాన్ని వెంటాడుతుందో దావీదుకు అర్థం కాలేదు. ఆ సమయంలోనే ఈ కీర్తన రాసి ఉన్న ఉండవచ్చు అని బైబిల్ పండితుల అభిప్రాయం. ఈ కీర్తన దావీదు యొక్క వ్యక్తిగత ఆత్మీయ జీవితాన్ని చూపిస్తూ ఉంది. దేవుని గొప్ప వెలుగులో ఒక వ్యక్తి యొక్క ఆత్మ ఎలా ఉందో మనకు తెలుస్తూ ఉంది. మొదటి రెండు వచనాలు చూస్తే, యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము, ఏమీ సందేహపడకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. యెహోవా, నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరింద్రియములను నా హృదయమును పరిశోధించు. ఈ కీర్తన మొదటి రెండు వచనాలు ఒక చిన్న అందమైన పాటగా కనిపిస్తాయి, కూర్చబడ్డాయి. దేవుని ఎదుట ఒప్పుకోవాల్సిందేది లేదని దావీదుకు తెలుసు. ఇది ఎంత గొప్ప విషయమో చూడండి. అన్నిటినీ పరిశీలించి చూడగల దేవుని ముందు తన హృదయాన్ని తెరచి చూపించి ఆయన ఎదుట నిర్దోషిగా ఉండడం ఎంత ధన్యకరమైన విషయమో మనకిక్కడ అర్థమవుతా ఉంది. యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను, నాకు తీర్పు తీర్చుము. యెహోవా, ఏమీ సందేహపడకుండా నీ యందు నమ్మిక ఉంచున్నాను. నన్ను పరిశీలించుము, పరీక్షించుము, నా అంతరంద్రియములను నా హృదయములను పరిశోధించుము అంటారు.
దేవుని బిడ్డలలో చాలామంది ఇటువంటి పరీక్ష కొరకు అడగరు, అడగలేరు అడగలేరు. ఇక్కడ నన్ను పరీక్షించు అంటున్నాడు. పరీక్షల టైంలో చాలామందికి భయం ఉంటుంది. కొద్ది కొద్ది మందికి మాత్రమే ధైర్యం ఉంటుంది. కొద్ది మందికి మాత్రమే ధైర్యం ఉంటుంది. నేను చదువుకునే రోజుల్లో నాకు పరీక్షలు అంటే చాలా భయం. అన్నిటిలో కూడా అత్యవసర మార్కులతోనే పాస్ అయ్యేవాడిని. లెక్కలన్నా, సైన్స్ అన్నా, ఇంగ్లీష్ అన్నా ఈ పరీక్షలు రాయాలంటే భయం భయంగా ఉండేది. తెలుగు, సోషల్ అయితే నేను చాలా ధైర్యంగా వెళ్ళిపోయి ఉన్నా రోజు పరీక్షలకి. ఆ రోజున పరీక్షా హాల్లో చాలా సంతోషంగా ధైర్యంగా వెళ్ళేవాడు. మిగిలిన విషయాల్లో భయపడుతూ ఉండేవాడు. తెలుగు, సోషల్ పరీక్ష అప్పుడు మనకేం భయం లేదు అన్నట్టుగా ధైర్యంగా ఉండేదన్నమాట. ఇక్కడ భక్తుడైన దావీదు నన్ను పరీక్షించు అని ప్రార్థన చేస్తున్నాడు. నన్ను పరిశీలించి చూడు, నన్ను పరీక్షించు, పరిశోధించుము అంటున్నాడు. ఇది కొలిమి పరీక్ష. బంగారాన్ని కొలిమిలో శుద్ధి చేస్తారు. అప్పుడు దానిలోని మట్టి మస్టు అంతా తీసివేయబడుతుంది. కాబట్టి ఇప్పుడు ఇది ఆమ్ల పరీక్షకు సిద్ధంగా ఉండాలి. దావీదు అంటున్నాడు, నన్ను పరిశీలించు, నా మనస్సును, నా హృదయాన్ని, నా అంతరింద్రియాల లోపల భాగాన్ని చూడు, నీకు యథార్థతే కనబడుతుంది, ఏమీ సందేహపడకుండా నేను నమ్ముకున్నాను అంటున్నాడు దావీదు. దేశంలో పెను ఉపద్రవం చెలరేగుతూ ఉంటే దావీదు దేవుని ఎదుట నిలిచి నేను నిర్దోషిని అంటున్నాడు. నిజానికి యేసుక్రీస్తు ప్రభు ఒక్కరు మాత్రమే ఇలా చెప్పగలరు. ఇశ్రాయేలీలు దేవునికి అర్పణలు తెచ్చినప్పుడు జంతువు వధించబడిన ముందు వధించబడక ముందు యాజకుడు వచ్చి దాన్ని పరిశీలిస్తాడు. వధించబడిన తర్వాత కూడా దాని అవయవాలను విడదీసి దానిలో లోపాలు ఉన్నాయా అని వెలుతురులో దాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తాడు. ఆ బలి పశువు నిర్దోషమైనదో కాదో చూస్తాడు.
యేసుక్రీస్తు ప్రభువారు కూడా తండ్రి ఎదుట అలా పరీక్షకు నిలిచాడు. ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని తీర్పు ఇచ్చాడు. మూడో వచనం మనం చూస్తే, నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను అంటున్నాడు. ప్రేమ అనేది ప్రపంచంలో అత్యంత శక్తివంతమైనది. భయముతో, ద్వేషంతో లాభం కొరకు చెయ్యని పనులు ప్రేమ కొరకు చేస్తారు. భారతదేశాన్ని బ్రిటిష్ వారు పరిపాలించే దినాల్లో వాళ్ళకున్నటువంటి పెద్ద సమస్య ఏంటంటే, భారతదేశంలో ఉన్నటువంటి అనైతిక అపవిత్రమైనటువంటి ఆచారాలు అన్నమాట. అంతకంటే ఎక్కువగా కొన్ని తెగలు కొన్ని తెగల వాళ్ళు ప్రభుత్వానికి సమస్యగా పరిణమించారు. ప్రభుత్వం వారిని దారిలోకి తీసుకురావాలని, మార్చాలని అన్ని రకాల పద్ధతులు ఉపయోగించారు. అయితే నేరాలకు అలవాటు పడినటువంటి కొన్ని తెగల వాళ్ళు నేరాలు మానేవాళ్ళు కాదు, అత్యంత హీనంగా క్రూరంగా ప్రవర్తించేవారట. చిత్రహింసలు పెట్టినా సరే వారి జీవితాల్లో మార్పు వచ్చేది కాదు. అప్పుడు గవర్నర్కి ఒక ఆలోచన కలిగింది, ఎన్నో పద్ధతులు ఉపయోగించాం కదా, ప్రేమను ఉపయోగించి చూస్తే ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నాడట. చొక్కాను ఉతికి శుభ్రం చేసినట్లుగా మనిషిని మనం శుభ్రం చేయలేం. సువార్తలో ఉన్న శక్తి మాత్రమే మనిషిని మార్చగలదు. చరిత్ర అంతటిలో వెతికి చూసిన మనిషిని మార్చడానికి సువార్త కంటే మరొక శక్తి లేనే లేదు అనే విషయం విలియం బూత్ అనేటువంటి భక్తుడు చెప్పారట. అప్పుడు కొంతమంది మిషనరీలను భారతదేశానికి పంపించారు. ఈ బ్రిటిష్ ప్రభుత్వం వారు నేరస్తులను వారి దగ్గరికి పంపించేవారట. మిషనరీలు చూపిన క్రీస్తు ప్రేమను బట్టి నేరస్తులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు మారడం మొదలుపెట్టారు. పోలీసులు శిక్షలు, హింసలు చేయలేనటువంటి పనిని ప్రేమ చేసింది. ఈ అద్భుతమైన ప్రణాళిక గొప్ప ఫలితాలు ఇచ్చిందట.
నేరస్తులైన వారు ఒక్కొక్కరు మారిపోతూ ఉంటే ఒక్కొక్కరి కథ, ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క కథలా ఉండేదంట. క్రీస్తు ప్రేమ పనికిరాని వారిని కష్టపడేవారుగా, నిష్ప్రయోజకులను ప్రయోజకులుగా, సమాజానికి ఉపయోగపడేవారుగా, నేరస్తులను నీతిపరులుగా చేసింది. క్రూరులైనటువంటి చాలా తెగల వారు క్రీస్తు ప్రేమ చేత పట్టబడ్డారట. ఈ ప్రేమ దావీదుకు తెలుసు. అందుకే నీ కృపను నా కన్నుల ఎదుట ఉంచుకుని ఉన్నాను అంటాడు. అతనిది దేవుని ఎదుట విధేయత కలిగిన జీవితం. అది చట్టానికి భయపడి విధేయత కాదు, కానీ దేవుని ప్రేమ వలన కలిగినటువంటి విధేయత. ఇంకా నాలుగు నుంచి ఆరు వచనాలు మనం చూస్తే దేవునిలో జయ జీవితం మనం చూస్తాం. ఇక్కడ ప్రత్యేకంగా ఉండేటువంటి సూత్రం ఒకటి కనపడుతుంది. పనికిమాలిన వారితో నేను సాంగత్యం చేయను, వేషధారులతో పొందు చేయను, దుష్టుల సంఘం నాకు అసహ్యం, భక్తిహీనులతో సాంగత్యం చేయను. ఇక్కడ నాలుగు ఐదు వచనాల్లో దేవునికి ఉపయోగపడని మనుషులు వాళ్ళందరి దగ్గర నుంచి దావీదు తనను తాను ప్రత్యేకించుకుంటున్నాడు. దుష్టులు మోసగాళ్ళ మోసగాళ్ల నుండి వేరుపడ్డాడు. పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను, వేషధారులతో పొందు చేయను, దుష్టుల సంఘం నాకు అసహ్యము, భక్తిహీనులతో సాంగత్యము చేయను అంటాడు. పనికి మాలిన వాడు అంటే ఉపయోగం లేనివాడు అని అర్థం. వేషధారులు అంటే లోపల ఒకటి పైకి మరొకటిగా ఉండేవాళ్ళు. దుష్టుడు అంటే చట్టానికి లోబడినవాడు. ఇటువంటి వాళ్ళ నుండి దావీదు తన్ను తాను ప్రత్యేకించుకుంటున్నాడు. ఈ విషయాన్ని ఈ దినాల్లో మర్చిపోతున్నారు. కొన్నిసార్లు మనం మర్యాదగా వద్దు అని చెప్పవలసి ఉంటుంది. కొన్ని రకాల స్నేహాలు, కొన్ని రకాల భాగస్వామ్యాలు మనకు కుదరవు. మనం దేవుని ఎదుట యథార్థంగా ఉండాలంటే కొన్ని రకాలైన పరిస్థితులకు దూరంగా వెళ్ళిపోవాలి. యోసేపు చేసింది అదే. పోతీఫర్ భార్య నుండి పారిపోయాడు.
ప్రత్యేకపరచుకోవడం కోసం, పరిశుద్ధంగా ఉండడం కోసం తాను చేస్తున్న పని గురించి చెబుతున్నాడు ఆరో వచనంలో. పరిశుద్ధ జీవితాన్ని పరిశుద్ధంగా జీవించేటువంటి సూత్రాన్ని చెబుతున్నాడు. నిర్దోషినని నా చేతులు కడుక్కుంటాను, యెహోవా నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణం చేస్తాను. మనం లోకం నుంచి ప్రత్యేకించబడితే చాలదండి, దేవుని కొరకు ప్రత్యేకించబడాలి. సిలువ ద్వారా మనం ఈ లోకం నుండి ప్రత్యేకించబడతాం. సిలువ మనకు లోకానికి మనకి లోకానికి మధ్యలో నిలుస్తుంది. లోకము దాని ఆనందాలకు చాలు వద్దు అని చెప్పడమే జయ జీవితం. దేవుడు లేని స్నేహితులను మనం విడిచిపెట్టేస్తే క్రీస్తు మనకు ఎంత గొప్ప స్నేహితుడు అవుతాడో మనకు తెలుస్తుంది. కాబట్టి దేవునిలో జయ జీవితం జీవించాలంటే మనం ప్రత్యేకంగా ఉండాలి, పరిశుద్ధంగా జీవించాలి. ప్రత్యేకత, పరిశుద్ధత ఈ రెండు ఎంతో విలువైనవి. ఈ రెండు మనకు అవసరం. ఈ రెండు మనకు అవసరం. అందుకే నీ బలిపీఠం చుట్టూ ప్రదక్షిణం చేస్తాను, నిర్దోషిని నా చేతులు కడుక్కుంటాను. ఇంకా ఏడు ఎనిమిది వచనాలు మనం చూస్తే దేవుని స్తుతించుట మనం చూస్తున్నాం. అచ్చట నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, నీ ఆశ్చర్య కార్యాలను వివరిస్తాను. దేవునికి ఇష్టమైనవి చేసినప్పుడు ప్రపంచమంతటిలో ఎక్కడ వెతికినా దొరికిన ఎక్కడ వెతికినా దొరకని సంతోషం, గొప్ప సంతోషం మనకు కలుగుతుంది. గొప్ప సంతోషం మనకు కలుగుతుంది దేవునికి ఇష్టమైన మనం చేసినప్పుడు. దేవుని చిత్తం చేయడం అంటే బానిసత్వం కదా అంటాడు సాతాను. దేవుని చిత్తం చేయడం అంటే బానిసత్వం అంటాడు అపవాది మనతో. దేవుని ఆత్మ ప్రేరేపణతో దేవుని కోసం ఏ చిన్న పని చేసినా, ఒకవేళ కరపత్రం ఇవ్వడం కానీ లేకపోతే అవసరంలో ఉన్న వారిని దర్శించడం కానీ చేసినప్పుడు మనలో గొప్ప సంతోషం కలుగుతుంది. మన హృదయం స్తుతితో పొంగి పొర్లిపోతుంది అన్నమాట. ఏడవ వచనం అంటాడు, అచ్చట నీ ఆశ్చర్య కార్యములను నేను వివరిస్తాను. పొంగి పొర్లే జీవితం ఒక నది లాంటిది. ఒక నది తన గట్టు పరిధిలో మాత్రమే ప్రవహించదు. కొన్నిసార్లు కట్టలు తెంచుకున్నట్టుగా గట్ల మీద నుంచి కూడా ప్రవాహంగా పొర్లి పారుతుంది.
కాబట్టి మనం కూడా ఈ దినాల్లో ఆత్మశక్తితో నిండి పొర్లి ప్రవహించి దేవుని స్తుతిస్తూ వాక్యాన్ని ప్రకటిస్తూ ఉండేవారు మనకు కావాలి. ఇంకా ఎనిమిదవ వచనంలో మనం చూస్తే, యెహోవా నీ నివాస మందిరమును నీ తేజ మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను. ఇది దేవుని ప్రజలతో కలుసుకుని ఒక సహవాసంగా దేవుణ్ణి గౌరవించి స్తుతించేటువంటి జీవితం అన్నమాట. ఒక సహవాసంగా దేవుని గౌరవించి స్తుతించే జీవితం. ఇంకా తొమ్మిది పది వచనాలు మనం చూస్తే పాపములో పడకుండా దేవుడు అడ్డగించే జీవితం అన్నమాట. పాపంలో పడకుండా దేవుడు అడ్డగించే జీవితం. అందుకే పాపులతో నా ప్రాణము చేర్చకము, నరహంతకులతో నా జీవమును చేర్చకము, వారి చేతిలో దుష్కార్యములు కలవు, వారి కుడి చేయి లంచములతో నిండి ఉన్నది. ఇక్కడ మరొక గుంపు మనకు కనపడుతుంది. దావీదుతో దావీదుకు దానితో సంబంధం లేదు. దేవుడు ఇటువంటి వారి నుండి తనను దూరంగా ఉంచాలని దావీదు దేవుణ్ణి అడుగుతున్నాడు. అడ్డుగోడలు పెట్టమని అడుగుతున్నాడు. ఒకవేళ నేను అటువంటి వారి వైపు తిరిగే అవకాశం ఉండొచ్చు గనక నన్ను అడ్డగించు అంటున్నాడు. నన్ను అడ్డగించు. జాన్ న్యూటన్ అనే వ్యక్తి ఒకప్పుడు భయంకరమైన పాపిగా జీవించాడు. అతడు మాట్లాడుతూ అన్నాడు, నా మనసులో నేను తృప్తి పడేలా పాపం చేయడానికి నేను ఆఫ్రికాకు వెళ్ళాను అన్నాడు. అతని యవ్వన జీవితం అంతా కూడా దేవుడు పెట్టిన అడ్డుగోడలను ఎక్కి వెళ్ళిపోవడానికే సరిపోయింది. ఎన్నో క్రూరమైన హింసలు ఎదుర్కొన్నాడంట. ఒకసారి భయంకరమైన దుండగుల చేతికి చిక్కాడు. వాళ్ళు జాన్ని చాలా కొట్టారు. ఒక బానిసలాగా, బానిసలకే బానిస అయిపోయేటంతటి దుస్థితి ఈ జాన్ న్యూటన్ అనే వ్యక్తికి వచ్చింది. అతని తల్లి ప్రార్థనలు, అతన్ని పెళ్లి చేసుకోబోయేటువంటి భార్య ప్రార్థనలు అతని భయంకరమైన జీవితానికి చిట్ట చివరిగా అడ్డుకట్టలు వేశాయి. ఆ ప్రార్థనలు అతను వెంటాడాయి. దేవుడు అతను పట్టుకున్నాడు. నిజమేనండి, ఈనాడు మనం కూడా దేవుని చేత అడ్డగించబడే జీవితాన్ని బట్టి మనం ఆయనకు వందనాలు చెల్లించాలి. మన జీవితంలో ఆగి ఆలోచించేలా ఆటంకాలు పెట్టిన దేవుడికి వందనాలు చెప్పాలి. మనం పాపంలో పడిపోకుండా ప్రార్థన చేసేలా చేస్తున్న దేవునికి మనం వందనాలు చెప్పాలి. దూరంగా తిరుగుతున్నటువంటి మనల్ని కూడా ఆయన ప్రేమించి తన మందలో చేర్చుకున్నాడు.
అందుకే ఆయన మనం స్తుతించాలి. ఆఖరిగా దేవుడు క్రమపరిచేటువంటి జీవితం అన్నమాట. పదకొండు పన్నెండు వచనాలు మనం చూస్తే, నేను యథార్థవంతునే జీవిస్తున్నాను, నడుచుకుంటున్నాను, నన్ను విమోచించి నన్ను కరుణించు, సమభూమిలో నా పాదం నిలిపి ఉన్నాను, సమాజంలో యెహోవాను స్తుతించేదను. సమాజములు అనే మాట ఇది ఒక ప్రత్యేకమైన మాట. ఇంగ్లాండ్ దేశపు రాణి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నప్పుడు, నేను ఇక్కడ ఉన్నందుకు సంతోషిస్తున్నాను అందంట. ఆమె బహువచనంతో మాట్లాడింది. ఎలా అంటే, మనం ఇక్కడ ఉన్నందుకు సంతోషిస్తున్నాము అనేదంట. ఇది రాణి వ్యక్తిగతమైన, ఆమె దేశానికి ప్రతినిధి కనుక దేశం తరపున అందరితో పాటు తనను కూడా కలుపుకొని మనము అంద. మనము అనేది పరిశుద్ధాత్మను కూడా కొన్నిసార్లు ఎలాగే మనల్ని తనతో కలుపుకుని మాట్లాడతాడు. దేవుని బిడ్డలు రాజుల్లా ఉండాలి, అది దేవుని యొక్క ఉద్దేశం. రాజుకు ఉన్నటువంటి ఘనతను దేవుడు, గౌరవాన్ని దేవుడు మనకిస్తాడు. ఇక్కడ సమాజములలో అంటే ఒక గొప్ప సమూహంతో కలిసి నేను స్తుతిస్తాను అంటున్నాడు. ఒక గొప్ప సమూహంతో కలిసి నేను స్తుతిస్తాను అంటున్నాడు. కాబట్టి ఈ అధ్యాయంలో దేవుడు దేవా నన్ను పరిశోధించు అని దావీదు తన హృదయాన్ని ప్రభు ఎదుట పరిచాడు. దేవుని ఎదుట అతని జీవితం యథార్థమైనది. అతని జీవితం దేవునికి విధేయత చూపించేది. అతని జీవితం జయ జీవితం. అతని జీవితం పొంగి ప్రవహిస్తున్నటువంటి జీవితం. అతని జీవితం పాపంలో పడకుండా అడ్డగించబడే జీవితం. అతని జీవితం దేవుని చేత క్రమపరచబడిన జీవితం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.